Vinayaka Chavithi ఉత్సవాల సందర్భంగా నాగర్ కర్నూలు పట్టణంలో వీధి వీధిన ప్రతిష్ఠించుకున్న వినాయకుల మండపాలలో ఐదవ రోజున సెలవు దినం కావడంతో భక్తి శ్రద్ధలతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు జోరుగా కొనసాగించారు. ఈ గణేష్ ఉత్సవాల్లో భాగంగా పట్టణంలోని old police head quarter parade మైదానంలో ఏర్పాటు చేసుకున్న వినాయక మండపంలో ఎస్పీ వైభవ్ రఘునందన్ దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో జిల్లా ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వారు కోరుకున్నట్టుగా తెలిపారు. అనంతరం జిల్లా ఎస్పీ సారథ్యంలో స్వామివారి లడ్డు వేలంపాట నిర్వహించగా పోటాపోటీగా కొనసాగిన ఈ వేలంపాటలో ఏఆర్ఐ పోలీస్ శాఖకు చెందిన హెడ్ కానిస్టేబుల్ రాములు స్వామివారి లడ్డూను యాభై రెండు వేల ఆరు వందల రూపాయలకు కైవసం చేసుకున్నారు. ఇక ఎస్పీ చేతుల మీదుగా లడ్డూను హెడ్ కానిస్టేబుల్ రాములకు అందజేశారు. అనంతరం మండపం ఆవరణలో ఏర్పాటు చేసిన హిందూ సనాతన సాంస్కృతిక సాంప్రదాయ కల్చరల్ ప్రోగ్రాంలో జిల్లా పోలీస్ అధికారులు సిబ్బందితో కలిసి జిల్లా ఎస్పీ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు, విద్యార్థులు, పోలీస్ సిబ్బంది అందరూ కలిసి డప్పు చప్పుళ్లతో, కోలాటాల మధ్య బొడ్డెమ్మల ఆటపాటలతో అలరింపజేస్తూ నిమజ్జన శోభయాత్రను కొనసాగించి ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా నిమజ్జనం కార్యక్రమాన్ని ముగించారు. ఈ సందర్భంగా ఐదవ రోజున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వినాయకుల నిమజ్జనం ప్రశాంతంగా జరిపినందున జిల్లా ఎస్పీ పలు గణేష్ మండపాల నిర్వాహకులను నిమజ్జన కార్యక్రమాలలో పాల్గొని సహకరించిన భక్తులను వారు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో Nagar Kurnool D S P Srinivasulu, C I Ashok Reddy, S I Govardhan, అలాగే కల్వకుర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు, ఎస్ఐ మాధవరెడ్డి మరియు అచ్చంపేట డీఎస్పీ శ్రీనివాసులు, ఎస్ఐ విజయభాస్కర్ గార్లతో పాటుగా జిల్లాలోని వివిధ మండలాల పోలీస్ అధికారులు, సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కైవసం చేసుకున్న రావులు హెడ్ కానిస్టేబుల్ గారు ట్వంటీ ఎయిట్ జీరో ఎయిట్ రెండు వేల ఆరు చక్కటి ప్రదర్శన ద్వారా లడ్డు చక్కటి ప్రదర్శన శ్రీపురం బాలికల ద్వారా.
సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత, ఆపరణి సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత, కంటుని గజ్జల మోత ఈ గంటల మోత, ఆశబరి మణికంఠుని గజ్జల మోత ఈ గంటల మోత, ఏడు కొండలెంకన్న గజ్జల మోత ఈ గంటల మోత, ఏడు గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత, ఎవ్వరది ఎవ్వరది గజ్జల.
పోరాటం పోతాను. యాభై వేల యాభై వేల రెండు వందల రూపాయలు నాగర్ కర్నూలు పేరు నుంచి శ్రీనివాస్. లడ్డు వేలంపాట ఒకటోసారి యాభై వేల రెండు వందలు. ఈ బాణం ధనుష్టు పేదరాయినట్టుంది, ఎక్కడి నుంచి వచ్చింది బాణం ఇది? ఓకే, యాభై వేల రెండు వందల రూపాయలు ఒకటోసారి ఆర్మీ సీను. ఓకే, ఉండాలి ఆర్మీ దగ్గర పేరు దగ్గర.